హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DDWorldlife. So friends, ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైంలో వేసే చిన్ని చిన్ని ఆకలికి ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే పఫ్ రైస్ చాట్ అండి, అదే మరమరాల చాట్ ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. సో దానికోసం నేను ఒక బౌల్ వరకు మరమరాలు తీసుకున్నానండి. ఒక హాఫ్ ప్యాక్ వరకు తీసుకున్నాను. సో ఇలా తీసుకున్నాక అందులో సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా చిన్నగా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా చాప్ చేసుకున్న tomato and peri peri masala ఉండే చిప్స్ అండి ఇవి, వాటిని కూడా చక్కగా చిదిమేసుకుని వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ లెమన్ అండి. మీకు లెమన్ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమైతే మీరు ఒక ఫుల్ లెమన్ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా సేవ్ కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకా వెజ్జీస్ కానీ మిక్స్చర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంతలోనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ వెజ్జీస్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. సో చాట్లో చాట్ మసాలా లేకపోతే టేస్ట్ ఉండదు కదండి. సో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకొని మరొక్కసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మన ఇన్స్టెంట్ చాట్ మరమరా చాట్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye friends.